Okay, hi friends, welcome to Surendra Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? సో అందరికైతే ముందుగా వచ్చేసి గుడ్ ఈవినింగ్ అనమాట. ఈరోజు వచ్చేసి ఏంటంటే మా అక్క వాళ్ళు ఊరికి వెళ్తున్నారు. ఇంకా వాళ్ళు ఎలా లగేజ్ సర్దుకుంటున్నారో. ఓ అప్పు మా పాప అయితే డైలీ వాళ్ళ ఇంటి దగ్గర ఉండేది ఫ్రెండ్స్. పొద్దున వెళ్తే ఈవినింగ్ నైట్ ఎనిమిదికి ఏడుకి వచ్చేది అనమాట. ఇంకా ఈ రేపటి నుంచి ఇంక మళ్ళీ మన ఇంటి దగ్గరే ఉంటుంది. మా అక్క వాళ్ళు ఊరు వెళ్తున్నారు. చిన్నప్పుడు రాజుని మా దాముగాడు ముద్దు పెట్టుకున్నాడు. ఓ ఓ ఈ పిల్లడు వచ్చి మా ఎదురింటి పిల్లడు. ఆడిపోతున్నారు రాజీ? ఇంటికి పోరు, మేము ఆడిపోతున్నాము ఆడిపోతున్నాము పెద్దమ్మల ఇంటికాడ, అత్తల ఇంటికాడ పోతున్నాము. ఎటు మీ డాడీ? ఇంటికాడ ఉండాలి డాడీ. ఓ కొనుక్కుంటావా? కొనుక్కోపో పా. వచ్చను పామ్మే, రామ్మా అంటున్నావు. కొనుక్కోపోమ్మా, కొనుక్కోపో. ఏం కావాలను యాదొకటి లెక్క పెట్టి.
ఏమి అలా
లెక్క పెట్టి అబ్బా,
లెక్కదా
లెక్కది పెట్టి
అవి ఆరు రూపాయలు ఇచ్చింది చూడు, ఐదు రూపాయలు తీసుకుని రూపాయి దట.
లెక్క పెట్టారు మేము వచ్చేస్తారు.
ఏం కావాలన్నప్పుడు లెక్క పెట్టి గైకిని తీసి
యా ఏది కావాలా? ఇదా? ఇదో
తీసుకొస్తమ్మా. ఏం కావాలి? అది వద్దులే చాక్లెట్లు,
ఫైవ్ స్టార్ ఇది కావాలా?
అవినా తింటుంది.
యాయి
బిస్కెట్ తీసుకోమా, బిస్కెట్ తీసుకో. బిస్కెట్ అది తీసుకుంటావా?
ఇదో మంచి బిస్కెట్ పడి బాగుంటుంది తీయగా.
తయారు చేసింది నువ్వేనా?
నేనే నేనే చేసిన
దీన్ని తీసుకొని
ఉండు
నీ బిడ్డ.
అమ్మా. అది కోతి కోతులు మా పూ పూతి కుక్క పిల్ల అది. నామాలు పెట్టుకుని వచ్చిన పెద్దవాళ్ళంపై భక్తి ఉంటే కదా, భక్తి పోతుండాలి అప్పుడప్పుడు అట్ట. వావ్, దృష్టిలో ఎక్కువైనప్పుడు దేవుని దైవబలం ఎక్కువ కావాలని. ఇంతకీ ఏముంది బ్యాగ్లో? మేడం బ్యాగ్ ఏదో ఎంటుకలు తుక్కుండాది, పక్క పినిసులు లెక్క. నేను నాతో పాటు కొనుక్కోలేదే నువ్వా?
ఇవాళ కొనుక్కొచ్చినవే.
అట్టడితే నేను కొనకొచ్చుకోమనింది. పింక్ పింక్ కలర్లో కొనకొచ్చుకోకుంటే బాగుండు. పింక్ కలర్ లేదా
ఇంటికాడ ఉందా కదా,
యంగమ్మ అంటే ఇట్టడిదే ఉండేది.
బాగుందని తెచ్చారు.
బాగుందిలే. ఇప్పుడు ఇది కొత్త మోడల్ బీరువా. ఎంత పడింది?
పన్నెండు వేల ఐదు వందలు పెట్టిందమ్మా మంచి.
ఆడు పెద్దనాన్న కూడా తీసిచ్చాడు. సో ఏంటంటే ఫ్రెండ్స్, వీళ్ళు ఊరికి వెళ్తున్నారు కదా, ఇంకా అన్నీ లాకర్లు పెట్టుకొని ఇంకా పోండి. బోకులు కూడా పెట్టవా?
బోకుందంట బెత్తరా బీరువాలో.
Okay, hi friends, welcome to Subbu Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే ప్రస్తుతానికి పర్లేదు, బాగానే ఉన్నాను. సో సండే కదా, మంచిగా ఒక వంద రూపాయలు ఖర్చు పెట్టి ఫిష్ తీసుకొచ్చాను అనమాట, కేజీ మీన్ చేప. సో దాన్ని నీట్గా చేసి సుబ్బికి ఇచ్చేసి నేను పొలం దగ్గరికి వస్తున్నాను ఫ్రెండ్స్. చాలా అంటే చాలా రోజుల తర్వాత మనం మన పొలం దగ్గరికి వెళ్తున్నాం. సో మన పొలం ఎలా ఉంది, ఏం కథ, కంకులు ఎలా ఉన్నాయి, చేను ఎలా ఉంది, ఎట్ట అయినాయి అన్నీ ఈరోజు చూసేద్దాం. ఎందుకంటే చాలా అంటే చాలా రోజులు, దగ్గర దగ్గర ఒక ఇరవై రోజుల తర్వాత వెళ్తున్నాం మన పొలంలోకి. ఎందుకంటే ఫ్రెండ్స్ పొలం దగ్గర మనం వెళ్ళకపోయిన కారణం, ఆల్రెడీ దానికి వేయాల్సిన మందులు వేసాము, కొట్టాల్సిన మందులు కొట్టేసాము. ఇంకా దానికి కావాల్సిన నీళ్ళు ఒకటే అనమాట. మనకేంటంటే రోజు వాన పడింది, ఇంక్లూడింగ్ ఒక ఐదు రోజులు బ్యాక్ వరకు కూడా ప్రతిరోజు వానే. సో నీళ్ళు కట్టాల్సిన ప్రాబ్లం రాలే, నీళ్ళు ఎక్కువ కూడా పంట దెబ్బతినే సిచ్యువేషన్ కూడా దండిగా వచ్చేసింది. సో ఈరోజు ఇంకా అందులో ఇంటి పని కూడా ఏం లేదు, అందుకోసమే ఇక్కడ ఖాళీగా ఉండే కదా. మామూలుగా ఏంటంటే ఊరు బయటనే ఉండే అనమాట గడ్డి, రోజు అక్కడే కోసుకుని వస్తున్నాయి. ఈరోజు ఏంటంటే మన పొలం చూసినట్టుంటుంది, మన పొలం దగ్గర గడ్డి కోసినట్టు అని చెప్పి వచ్చేసాను అనమాట. నీళ్ళు చూడండి, ఇవి నీళ్ళు రోజు వాడుతున్నాయి కదా, ఇంకా బండి పాశలు బండి వాళ్ళు పాసి పడింటాయి అన్నమాట ఫ్రెండ్స్, కింద పడిపోతాం ఈజీగా. రాజు ఎన్నిసార్లు పడతాడో కింద. నేను ఏంటంటారా ఇలాగే వచ్చేసాను. నిన్న మీరు గుడి గుడికి గుడికి వెళ్ళాను కదా, సో అదే బట్టల మీద ఇలాగే వచ్చేసాను అనమాట. ఎలా ఉందంటారు నా చేను, చూద్దాం. How it's going. అబ్బో చెత్త చెత్త హై, గడ్డి గడ్డి హై.
ఓకే ఫ్రెండ్స్, ప్రస్తుతానికి ఏంటంటే ఫస్ట్ చేలోకి వచ్చినాం కదా, కొంచెం ఎనర్జీ బాగుంటుంది అనమాట. ఎనర్జీ లెవెల్స్ కొంచెం బాగుంటాయి అనమాట. అందుకోసం ఏంటంటే గబ్బ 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 గడ్డి కోసేసుకుందాం. మళ్ళీ ఎనర్జీ లెవెల్స్ తగ్గిపోయింది అనుకో గడ్డి కోయలేమన్నమాట. సో అందుకోసం ఎనర్జీ లెవెల్స్ ఉన్నప్పుడే గబగబా గడ్డి కోసేసి తర్వాత తిరుగుదాం. ఎందుకంటే అప్పటికి ఎనర్జీ లెవెల్స్ డౌన్ అవుతాయి అనమాట. ఉత్తకాలతో అయితే నడసొచ్చు, కానీ ఎనర్జీ డౌన్ అయ్యాక గడ్డి కోయాలంటే కష్టం. సో ఇక్కడ కనిపిస్తుంది తుంగ, మనం ఇప్పుడు తుంగనే కోస్తాం అనమాట. మొదలెడతా, మళ్ళీ మొత్తం కోసి ఎంత చూపినా చూపిస్తారండి. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే రెండు కుప్పలు అయితే కోసాను. ఇంకొక రెండు కుప్పలు కానీ మూడు కుప్పలు కానీ కోస్తే కానీ మన బర్రెలకు సరిపోదు అనమాట. చాలా అంటే చాలా ఎండ పెడుతుంది, దాంతో ఈ మొక్కజొన్నలు కాబట్టి ఉడక ఎక్కువ ఉంది. తప్పదు ఫ్రెండ్స్, అన్నీ చేయాల్సిందే కదా. కంకి చూడండి ఫ్రెండ్స్, వాన పోవడం వల్ల ఎంత చిన్నగా వచ్చిందో మీకు చూపిస్తానండి. ఇది వాన వల్ల బొందువైన కంది అనమాట, కంకి అనమాట. సో మా ఈ కంకి కూడా ఎలా ఉంటుందో మీకు చూపిస్తుండండి. మీకు క్లారిటీ వస్తుంది కదా, నేను వాన వల్ల నష్టపోయా వాన వల్ల నష్టపోయా అని. సో అది ఎలా నష్టం అనేది మీరు చూడండి ఒకసారి. ఇదండి కనిపిస్తుంది చూడండి. ఇంక ఇదంతా వేస్ట్. కంకి ఎంత ఉంది, ఇంత ఉంది, కరెక్ట్గా ఇంత కనిపిస్తుంది. ఈ ఇంతే గింజలు. మామూలుగా అయితే అది ఇంత రావాలా, మూడు రావాలా. మీకు అవి కూడా చూపిస్తానండి. ఇక్కడ అన్నిటి అన్ని కంకులల్లో ఇలాగే చిన్న చిన్నవి ఉన్నాయి. సో దీన్ని కప్పెడదాం, లేకపోతే మళ్ళీ చిలకలు నేను వచ్చి తింటాయి అనమాట. దీన్ని అలా కప్పెడదాం. అదే ఫ్రెండ్స్, వాన ఎక్కువైనా కష్టమే, వాన తక్కువైనా కష్టమే రైతుల పని. చూడండి, ఇది చూడండి, మరి ఇది చూడండి ఎంత చిన్నగా ఉండయా, ఈ గింజలు కూడా రావుగా, దేవునికి ఎరక. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే ఆమెను కోసిన. ఒకవేళ మళ్ళీ అంతా తిరిగి రిటర్న్ వచ్చేటప్పుడు కొంచెం మళ్ళీ ఒప్పుకుంటే మళ్ళీ ఒక రెండు సందెలు కోసిన అంటే పెద్దమ్మ పోతుంది. ఓకే, మొత్తానికి వెళ్ళి ఇప్పుడు మనం చేనంతా తిరిగి చూద్దాం మన పరిస్థితి ఎట్టుందో ఏం కథ. వచ్చేయండి. ఇందాక మీకు చూపించేదా ఒకటి కంకి, దానికి దీనికి తేడా మీరు చూడండి ఎట్టుందో. ఇదండి, ఇది కూడా మన చేనే, ఇదేం పక్కన వాళ్ళ చేను కాదు. చూడండి కంకి ఎట్టుందో, చూడండి ఎంత ఉందో కంకి చూడండి.
ఒకటని కాదు, ఇక్కడ చూడండి కంకులు అన్నీ ఎట్టున్నాయో. ఆ కంకులకి ఈ కంకులకి తేడా మీరే చూడండి. ఎందుకో ఫ్రెండ్స్ మళ్ళీ అది అలా అయ్యింది. ఇది ఈ శైలిలో మనం అనిపించింది. కానీ ఇక్కడ చూడండి కంకులు కొంచెం బాగుండే. అట్లా లోపలికి చూద్దామా? చూడండి, ఇది ఫ్రెండ్స్ పరిస్థితి. చూద్దాం మనకి ఎలా ఉందో, రాసి వచ్చిందో, ఎలా కలిసి వచ్చిందో, ఏం కథ అనేది అన్నీ. మేబీ ఒక ఇరవై అయితే చాలా అనుకుంటున్నా ఫ్రెండ్స్. ఎకరాకి ఇరవై మూటైనా మనకి ఇంత లక్కన వస్తుంది అనుకుంటున్నా. చూద్దాం ఎంతవరకు వస్తుందో ఏం కథనో. ఎకరాకి ఇరవై అయినా అయితే మనం అప్పుల పాలు కాకుండా పెట్టిన పెట్టుబడి వరకు ఓకే, హ్యాపీ ఉండొచ్చు. నీళ్ళు కట్టాలి ఫ్రెండ్స్ రేపు. ఓకే ఫ్రెండ్స్, చేనంతా తిరిగేశాను, నీళ్ళు కట్టాల్సి వచ్చింది. సో అందుకోసం మోటార్ వేసి ఇంటికి వెళ్తున్నా. మోటార్ వేస్తే పారుతుంది ఫ్రెండ్స్. మీకు ఇందాక ఒకటి చూపెట్లు మర్చిపోయినా, చూపి చూడండి. గడ్డి కోసినప్పుడు కోసుకునేటుంది ఫ్రెండ్స్, రక్తం కారి ఇది ఈ నుంచి ఇట్ట కోసుకుంది. రక్తం కారి ఎండిపోయినాక నొప్పి తెచ్చింది. నొప్పి తెచ్చింటే ఏందబ్బా చేయి నొప్పి తెచ్చిందని వచ్చేమని తెగింది. ఓకే ఫ్రెండ్స్, వెళ్ళి గడ్డి మోపు కొడదాం.
ఈరోజు చేను కాడికి ఎవరు రమ్మన్నారు నిన్ను?
సేమ్ చూడక
చేను చూడకంటే ఇన్ని రోజులు చూడండి, ఈరోజు ఒక్కరోజు గుర్తుకొచ్చింది నీకు చేను.
నిన్ననే పోదాం అనుకున్నాను, నిన్ననే ఏదో నిన్న ఏదో చెప్పినారు,
నిన్న పోవచ్చు కదా మళ్ళీ ఈరోజు ఇంటికి పోయినా. నిన్న ఏం చెప్పినారు?
నిన్ననే ఏదో అన్నీ అంటే నిన్ననే పోలే.
ఈరోజు గ్రహణము, ఈరోజు ఎవరు రమ్మన్నాడు చేను కాడికి నిన్ను?
పోయి మోటార్ ఆన్ చేసి నీళ్ళు కట్టి రేపు నుంచి నీళ్ళు కట్టి చేను కాడికి పోవాలి. రెండు రోజులు పోతే అయిపోతాయి. రేపు ఎల్లుండి పోతే
ఇప్పుడు ఇది ఏడ కోసుకుని వచ్చినావా?
చేలోనే ఈయనే పైన
యా పక్క వారమ్మటే ఇగురు వచ్చినాయి మళ్ళీ మనం కోసినట్టువి. అది చూడు పొట్టలు తట్టొచ్చిందా.
అయ్యో పట్టుకుంది పట్టుకుని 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 ఇది ఎక్కువ నేనా వంక పైకి ఎక్కేటప్పుడు పట్టుకుంది.
సన్న ఎండ పెడుతుంది స్వామి. జాగ్రత్త సార్. ఈరోజు గ్రహణం అని తెలిసి కూడా నువ్వు పోయి ఈ పనులు ఆ పనులు చేచ్చే మనుషులుగా చెప్తే మనిషి ఒక్కసారి చెప్తే ఈనాల మనిషి అనేటోడు
ఇంకా ఎటు
తెగుతాయి.
వీడి నుంచిదే ఊరు వీడి నుంచి పోసుకుంది. మాకు చూస్తే చిన్నగా ఉంది, ఇది ఎందుకు ఇంత బరువు ఉంది?
అది జంపు లేదు,
వానికి వెళ్ళి చూడు, పోయి కట్టయిపోయి
ఈడ్చుకొచ్చదిలే కొడక.
నిగ్గోబాలా
కింద పడతావు ఎండ పొద్దున.
అది తింటుందడ.
వస్తలేం కాదు, నువ్వు ఇగ్గాల్సిన అవసరం లేదు, అదే వస్తుంది. కాలు కలితే పామే పామే బై లోపలికి కాలు కలుతాయి, ఉరుకు దా కాలు కలుతాయి. ఏమ్మా అంటే బా బా కోళ్ళకు నీళ్ళు పెట్టిన ఫ్రెండ్స్ ఇక్కడ
ఆనే పెట్టద్దు, కారుతా ఉంటాయి.
ఆడ పెడితే ఎండ పెడుతున్నాయి.
అవి.
ఏమ.